అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే మనకి 10 రూపీస్ Coins తోటి అయితే అమ్మవారికి నేను కాసుల మాల అయితే తయారు చేస్తున్నానండి. అది ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగానైతే నేను 10 రూపీస్ Coins అయితే ఇలా నీట్గా శుభ్రం అయితే చేసుకున్నానండి. మనం Coins అనేవి ఎప్పుడైనా కొంచెము క్లీన్ చేసుకోవాలి. మనకి ఏదైనా కానీ ఒక లేస్ అయితే కావాలండి. మనకి ఎల్లో అండ్ గోల్డ్ జరీ వచ్చిన లేస్ అయితే ఒకటి తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ టేప్ అయితే ఒకటి కావాలండి. మనకి ఎప్పుడైనా ఇంత Coins అంత వెడల్పు ఉన్న టేప్ అయితే మనకి అవసరం పడుతుంది. ఇలాంటి టేప్ ఒకటి తీసుకోవాలి. కొలత చూసుకొని కట్ చేసుకోవడానికి సిజర్ కావాలి. అంతేనండి, ఇవైతే కావాలి. మనం Coins అంటించుకోవడానికి అయితే ఈ స్టిక్కర్ అయితే మనం ఫస్ట్ ఈ ప్లాస్టర్ అనేది మనము నీట్ గా అంటించేసుకోవాలి. క్రాస్ గా అంటించేసుకోండి. మీరు ఇక్కడ ఏదైనా ఒక చిన్న ప్లాస్టర్ అయితే వేసి దాన్ని అలాగే ఉంచేసి ఎంత కావాలో అంత తీసుకోండి. నాకు ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. మీరు ఇక్కడ కూడా ఒక చిన్న ప్లాస్టర్ వేయండి. తర్వాత మనకి వచ్చేసి కొంచెము థ్రెడ్ అనేది పైకి ఉండేలాగే చూసుకొని మనము అంటించుకోవాలి. ఇలా మనము కరెక్ట్గా మనకి స్టిక్ అయిపోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు కూడా తీసుకుందామండి. తీసుకున్నాకైతే Coins పెట్టేసేద్దాము. ఇటువైపు కూడా సేమ్ అలాగే తీసుకోవాలి. మనము కొంచెం టేప్ అనేది ఎక్స్ట్రా అంటించుకున్నా ఏం కాదండి. మనం చూడండి ఇలా రివర్స్ తిప్పి ఇలా ఇక్కడ ఒక ప్లాస్టర్ వేసేయాలి. మనకి ఇది అనేది ఏమి డిస్టర్బ్ అవ్వకుండా వేయాలన్నమాట టేప్ అనేది. ఇప్పుడు దీన్ని ఒకదానికి ఒకటి మనము ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా ఇక్కడ మనం ఈ రెండింటిని కలిపేసుకోవాలి. ఇలా మనము ఇక్కడ కొంచెం టేప్ అయితే వేసుకోవాలి. ఇది అనేది మనకి కదలకుండా ఉండాలండి. మనకి జస్ట్ దీన్ని ఇలా ఇలా ఇక్కడ కొంచెం ఇలా మెలిక పెట్టినట్లు పెట్టేసి దీన్ని ఇలా అంటించేసుకోవాలి. మనము 10 రూపీస్ Coins అయితే 1 by 1 అయితే పెట్టేసుకోవాలి. నేను మనకి ఇలా అయితే బొమ్మ వైపే పెడుతున్నానండి, చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక కాయిన్ పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక కాయిన్ పెడుతున్నాను. గ్యాప్ లేకోకుండా పెట్టేసుకోండి. నా దగ్గర 10 రూపీస్ Coins కనకదుర్గమ్మ అమ్మవారు అయితే ఉన్నారండి. 10 రూపీస్ Coins అనమాట. Coins మీద మనకి వచ్చేసి అమ్మవారు అయితే ఉన్నారనమాట. కనకదుర్గ అమ్మవారు అయితే ఉన్నారండి. ఈ Coins కూడా నేను మాలకే పెడుతున్నాను. అలాగే మనకి 20 రూపీస్ Coins కూడా ఉన్నాయన్నమాట. 3 ఉన్నాయి. అవి కింద పెండెంట్ దగ్గర పెడతాను. ఇప్పుడు నేను 4 పెట్టిన తర్వాత ఐదోది అమ్మవారు వచ్చేలాగా పెడుతున్నాను అనమాట. నేను ఒక మాలేమో అష్టలక్ష్మి అమ్మవారికి, ఇంకొక మాల వచ్చేసేమో లక్ష్మీదేవికి వేద్దాం అనుకుంటున్నానండి. ఇదైతే నేను వచ్చేసి అష్టలక్ష్మి అమ్మవారికి అయితే గాజుల మాల, చిట్టి గాజుల మాలను, ఇది Coins మాల వేస్తాను. నేను వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తానండి. ఇలా 1 by 1 అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను 20 రూపీస్ Coins 3 ఉన్నాయండి. నేను మధ్యలో ఒకటి, సైడ్లకి ఒకటి పెట్టేసుకుంటాను. 20 రూపీస్ కాయిన్ అండి. ఇప్పుడైతే ఇది పెట్టుకుంటున్నాను. మనకి 10 రూపీస్ కాయిన్కి వచ్చేసేమో మనకి మధ్యలోనేమో సిల్వర్ ఉంటుంది, చుట్టూనేమో గోల్డ్ ఉంటుంది. అదే 20 రూపీస్ కాయిన్కి వచ్చేసరికేనేమో మధ్యలోనేమో మనకి గోల్డ్ ఉంటుంది, చుట్టూనేమో సిల్వర్ ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు ఇది ఇక్కడ 20 రూపీస్ కాయిన్ అయితే నేను ఇక్కడ కింద పెండెంట్ లాగా కింద పెట్టేస్తున్నానండి. ఇక్కడ 3 వరుసగా పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇటు కూడా 20 రూపీస్ కాయిన్ అయితే అంటించేస్తున్నాను.
చూడండి, మనకి ఇలా ఉండాలన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఇంకొక కాయిన్ వస్తుందండి మనకి. దీన్ని కూడా ఎలా పెట్టుకోవాలనేది నేను చూపిస్తాను వీడియోలో. ఫస్ట్ అయితే మనం మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూ చేయాలి. ఇక్కడ 20 రూపీస్ కాయిన్ పెట్టాక మళ్ళీ ఇక్కడ నుంచి మనం కంటిన్యూ చేసేయాలి. సమానంగా ఉండేలాగా లేస్ మంచిగా అంటేలాగా చూడండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు సరిగ్గా ఇది అంటకపోతే మనం ఈ డబల్ గ్లూ టేప్ కూడా తీసుకోవచ్చు అనమాట. బెలూన్స్ కంటించేది ఇది కూడా వాడవచ్చు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి వచ్చేసి కనకదుర్గ అమ్మవారిది నేను పెడుతున్నాను అనమాట కాయిన్, 10 రూపీస్ కాయిన్. ఇక్కడ మనం ఒకటి పెట్టాము, ఇక్కడ ఒకటి పెడుతున్నాను. చూడండి, మనకి ఇటు ఒక 10 కాయిన్స్, ఇటు ఒక 10 కాయిన్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇట్లా మొత్తం నేను 21 కాయిన్స్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఈ 20 రూపీస్ కాయిన్ అనేది ఇక్కడ మధ్యలోనైతే పెట్టుకుంటానండి. అది డబల్ గ్లూ టేప్ అయితే వేసుకొని ఇక్కడ పెట్టేసుకుంటాను. చూడండి, ఇటు ఒక 1 2 3 4 5 6 7 8 9 10 11 కాయిన్ వచ్చేసరికి లాకెట్ దగ్గరకు వచ్చింది. మళ్ళీ ఇటు కూడా 10 ఉన్నాయి అనమాట. 11 11 12 13 14 15 16 17 18 19 20 21 ఇట్లా లెక్క పెట్టుకొని నేను 21 కాయిన్ అయితే వచ్చేలాగా పెట్టుకుంటున్నాను. నా ఫోటోకి అయితే ఇది సరిపోతుంది. ఇప్పుడు మనము ఇక్కడ ఉన్న ప్లాస్టర్ అయితే తీసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కాయిన్ మీద కూడా ఒక ప్లాస్టర్ అనేది మీ ఇష్టం అండి, అది అంటించుకోండి అంటించుకోకండి. ఇలా వేసుకున్నా కూడా మనకి కాయిన్స్ అనేవి ఊడవన్నమాట. లేదు ఊడతాయి అనుకుంటే మనం వచ్చేసి మళ్ళీ పైన కూడా వేసుకోవాలి. నేను పైన కూడా వేసుకున్నా చూడండి. మనము నీట్గా అనుకుంటూ దీని మీద పెడితే మనకి ముడత రాకుండా ఉంటుంది. కాయిన్స్ అనేవి కలర్ కూడా చేంజ్ అవ్వవు, దండ తీసేదాకా ఇలాగే ఉంటుంది. మనకి కాయిన్స్ అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా మనము ఇలానే గోల్డ్గా ఉండటం కోసం టేప్ వేస్తున్నాం. చూడండి, ఇంతే అనమాట. మనకి కాయిన్స్ మాల అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడున్న టేప్ని అయితే మీకు కట్ చేసి చూపిస్తాను. మనకి ఇక్కడ వేసిన టేప్ అయితేనండి ఇది ఎక్స్ట్రా ఇదైతే కట్ చేసేసుకోవాలి. మనకి ఈ దండ అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు దీనికి గంధం బొట్లు అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇలా బొట్లు పెట్టుకున్నాకైతే ఇలా ఉంటుంది దండ.